సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై కీలక అప్డేట్. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ఎదురుచూపులు తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఈ నెల 28 నుండి దరఖాస్తు స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై కసరత్తు చేస్తుంది. అర్హత కలిగిన లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియను క్షేత్రస్థాయిలో చేపట్టేందుకు అవసరమైన విధి విధానాలను అధికారులు పరిశీలిస్తున్నారు. అర్హుల ఎంపిక ప్రక్రియను గ్రామాల సభల్లో, గ్రామ సభలు, నగరాలు, పట్టణాల్లో బస్తీ సభల ద్వారా చేపట్టాలని భావిస్తున్నట్లు పౌర సరఫరా శాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఈ ప్రక్రియకు ప్రత్యేకంగా నోడల్ అధికారులను నియమిస్తున్నట్టు తెలుస్తుంది. కాగా అవసరమైన ధృవీకరణ పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అనంతరం వాటిని పరిశీలించనున్నారు. మీ సేవ ద్వారా దరఖాస్తులను స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా ఈ నెల 25 నుండి అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.